హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. పెరుగు ఆవడ అండి, పెరుగుతో గారన్నమాట. చాలా చాలా బాగుందండి. ఇడ్లీకి దోశకని వేసానండి మినపప్పు అయితేనే. అందులో కొంచెం తీసి మా వారికి చాలా చాలా ఇష్టం అండి పెరుగుతో తయారు చేసిన వెంటనే. అందుకోసం పెరుగు ఆవడ మా చిన్నవాడి కోసం, మా వారి కోసం వేసానమాట. ముందుగా అయితే కొంచెం రుబ్బు తీసుకున్నానండి, అందులోది తీసుకొని మిక్సీలోనే వేసానండి, గ్రైండర్లో వేయలేదు. కొంచెంగా గారెలా వేసుకొని మజ్జిగండి, ముందు కొంచెం వాటర్లో పెరిగేసుకొని మజ్జిగలా తయారు చేసుకున్నానండి. కొంచెం ఉప్పు వేసుకొని ఆ వాటర్లో ఈ గారెలు వేడివేడి గారెలు వేస్తే కొంచెం నీరంతా పిండేశాక మళ్ళీ పెరుగు తీసుకొని పెరుగులో కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని ఆ పెరుగులో ఈ గారెలు కూడా నీటిలో నీరంతా కొంచెం పిండేసి వేసుకొని పోపు వేసుకున్నాను అనమాట. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఆ పోపు వేసాను అనమాట అండి గారెల పైన. చాలా చాలా బాగుందండి, ట్రై చేయొచ్చు. సాయంకాలం ఈవినింగ్ కనీసం తయారు చేశానండి నేనైతే మా పిల్లలకి. మా పెద్దవాడైతే పెరుగుతుందండి, అందుకోసం మా పెద్ద తల్లి కోసం గారెలు. ప్లీజ్ అండి, లైక్ చేయండి.